హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఎక్కడికి మళ్ళీ ట్రిప్కి వెళ్తున్నారు అనుకున్నారా? కాదండి, ఊటీ వెళ్ళొచ్చాకైతే కార్లో అసలు ఎక్కడికి వెళ్ళలేదు. కార్ అంతా మెస్సి మెస్సిగా అంతా గలీజ్గా ఉంది. సో నిన్నైతే మా డూడు సర్వీసింగ్ ఈ టైంకి వెళ్తున్నాడు. ఆయన ఈరోజు ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా మేము ఇంట్లో ఖాళీగా ఉన్నాం కదా అనేసి ఇంకా నేను కూడా వెళ్తున్నాం. మా వారిని అయితే ఇప్పుడైతే మధ్యాహ్నం అయిందండి, 12:30. మా ఫ్రెండ్కి బాక్స్ ఇచ్చేసి మా వారిని అయితే తీసుకొని వచ్చి వెళ్తూ ఉన్నాం కార్ సర్వీసింగ్ కోసం. కార్ అని సంబరపడతాం కానీ కారు కొనటం ఒక లెక్క అయితే దాని మెయింటెనెన్స్ ఇంకో లెక్క అండి. అసలు ఈ కార్ని పోషించే బదులు అయ్యాకి ఒక మనిషిని అయితే ఆరాంగా పోసియచ్చు, అట్లా ఉంటుంది కారు. మాడోడు కారు పిచ్చి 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 అనేసి ఫైనల్గా కార్లో అయితే తిరుగుతూ ఉన్నాడు. అసలు కార్లో అంటే నాకైతే అంత ఇష్టం లేదండి కొనటం కూడా. నేనుంటే అసలు ఇక్కడ ఉంటే ఏం కొనియను. నేను మా శ్రీహాన్కి డెలివరీకి ఊరు దగ్గర ఉంటే అప్పుడు సడన్గా కార్ పిక్స్ పెట్టేసి వన్ డేలోనే కొనేసింది. ఇతను వన్ డేలోనే కొనేసిండండి. కొనేసాక మా ప్రణతి సెకండ్ బర్త్డేకి అయితే కార్ వేసుకొని వచ్చారు. సరేలే, సంపాదించేది వాళ్ళు, వాళ్ళ కోరిక కాదంటామా. మా తాతను అడిగితే మనకి ఎందుకురా కారు, దాన్ని మెయింటైన్ చేయగలమా, ఎందుకయ్యా అన్నాడు. అంటే అందరు తిరుగుతున్నారు, నేను తిరగాలి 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 అనేసి ఇక కన్విన్స్ చేసి అలానే కొనేసిండండి. పాపం కష్టపడి కష్టజీవి. ఈ సర్వీసింగ్ పోతే మినిమం 15,000 ఈజీగా అవుతుందండి. ఆ 15,000కి ఎన్ని వస్తువులు వస్తాయి చెప్పండి. ఆడల పిచ్చి ఆడలది, మగాళ్ళ పిచ్చి మగాళ్ళది. మనకేమో అదే డబ్బుతో గోల్డ్ కొంటే అసలు ఎంత పెరుగుతుందో అనుకోవాలి. అప్పుడు ఇదే పెట్టినాక డబ్బుతో గోల్డ్ కొంటే ఇప్పటికి ఎన్ని లక్షలు అయ్యి ఉండేదో. అది ఇక్కడే దగ్గర ఒక 3 కిలోమీటర్స్ ఇచ్చేసి మాడు ఎలా నేను కూడా క్యాబ్ బుక్ చేసుకొని వస్తాను కదా ఆటోలో. సరే మీరు కూడా రండి అంటే వెళ్తున్నాం. మా వాడికి పెదాలు పగిలినాయండి పాపం. లిప్ బామ్ అయితే పూసాను కదా కన్నయ్య. మా వాడు నేనే హెయిర్ స్టైల్ మార్చేసిండు, హెయిర్ స్టైల్ బంగారు. ఆడిపోతున్నామే ఎక్కడికి? అయితే ఈ కారు వల్ల అయితే కొన్ని ఉపయోగాలు ఉన్నాయండి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఉపయోగాలు ఏంటంటే కారు మన దగ్గర ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరిని అడగాల్సిన పని లేదు. ఏదన్నా ఎమర్జెన్సీగా ఉన్నా కూడా మనలో చేతిలో కారు ఉంటుంది కాబట్టి మనమే వెళ్ళొచ్చు. మరి వేరే వాళ్ళు ఫోన్ చేసి ఆటోలో ఫోన్ చేసి ఇలా వెళ్ళే బదులు ఇలా మంది మన వస్తువు మన దగ్గర ఉంటే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చండి.
అదే ఇంక నష్టాలు ఏంటంటారా, ఇంకా నష్టాలు అయితే ఇవి మామూలుగా ఇంకా అప్పు చేసి అలాగైతే అసలు కొనకూడదండి. ఇంకా కారు అప్పు చేసి కొనాలంటే కట్టేసరికి అప్పుకి ఇంకాస్త డబల్ అవుతుంది. మన చేతిలో డబ్బు ఉంటేనే చిన్నదో పెద్దదో మన స్థాయికి బట్టి అయితే కొనుక్కోవచ్చు. అయితే ఇయర్కి మాత్రం ఈ కారు వల్ల అసలు చాలా అమౌంట్ అయితే ఖర్చు అవుతుందండి. ఈ అమౌంట్ వల్ల ఒక మనిషిని అయితే మనం పోషించవచ్చు. మరి మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకో, మన దగ్గర కారు అవైలబుల్ లేదనుకో, అప్పుడు ఎక్కడికన్నా జస్ట్ నడిచి వెళ్ళటానికి కూడా కొంచెం బద్దకిస్తారు. అలా అయితే ఉంటుందండి. అదే మన దగ్గర యథావిధిగా బైక్స్ అలా ఉంటే ఆటోలోకో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. కారు ఒకసారి మనకి అలవాటు పడామంటే ఇంకెక్కడికి వెళ్ళాలన్నా ఒక స్టెప్ కూడా వెయ్యలేరు, అలా ఉంటుంది పరిస్థితి. మరి నువ్వు వెళ్తున్నావు కదా అని అంటారేమో, నేనైతే కార్లో అంత ఎక్కడికి జర్నీ చేయమండి. మా ఊరు వెళ్ళినప్పుడు మాత్రం బెంగళూరు టు మా ఊరైతే వెళ్తాము. నేను మా హస్బెండ్ లేనప్పుడు కూడా మా ఊరు నుంచి, అదే మా అత్త వాళ్ళ ఊరు నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికైతే ఆటోలలోనే ఇద్దరు పిల్లలు వేసుకొని 2-3 ఆటోలు అయితే మారేదాన్నండి. మనకుంది కదా అని అలాగే బద్ధకంగా అయితే ఏముండను. విలేజ్ వెళ్ళినప్పుడైతే ఆటోలలోనే మా విలేజ్కి అయితే వెళ్తానండి. మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ అయితే వదిలిపెట్టొస్తాడు. అలవాటు పడ్డారంటే అండి కారుకి అసలు ఒక స్టెప్ కూడా వేయలేరండి. ఎందుకంటే మన ఇంటి దగ్గరే ఉంటుంది. మన ఇంటి దగ్గర నుంచి మనం ఎక్కడికి వెళ్తాం, డైరెక్ట్గా అక్కడికి వెళ్తాము, అక్కడ దిగుతాము, మళ్ళీ అవసరం చూసుకుని మళ్ళీ ఎక్కుతాము.
కార్ అయితే సర్వీసింగ్కి లేదండి, ఇవ్వకుండానే వచ్చేసాము. మా హస్బెండ్కి తెలిసిన ఒక అంకుల్ అయితే ఉన్నారు. లాస్ట్ టైం సర్వీసింగ్ ఇచ్చినప్పుడు అక్కడే చేయించారు. ఇక్కడ దగ్గరలో ఇద్దామని పోయాను. మా హస్బెండ్కి అక్కడ పోయినాక ఆ అంకుల్ గుర్తొచ్చారు, తెలిసిన వాళ్ళు కదా, కొంచెం అన్నీ రిపేర్ చేసిస్తారనేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చామండి. ఇప్పుడు వెళ్ళేది అక్కడ ఆర్ఆర్ నగర్, చాలా దూరం. నేను బాగా దూరం తండ్రి. ఆ కార్లో పోయే బదులు తిని ప్రశాంతంగా ఇంట్లో ఉండొచ్చు. అమ్మ, మా హస్బెండ్ అయితే ఇంక తినేసి అయితే బయలుదేరతారండి. మా వాడు తింటా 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 అంటే కొట్టుకుపోయాడు. బిస్కెట్ కావాలంటే కొనియను. ఈ చెత్త బండి ఇప్పుడు పొద్దున్న రాకుండా ఇప్పుడు వచ్చిందబ్బా. ఏందో ఎంత లేటుగా వచ్చిండు చెత్త బండి. పోయి ఆ చెత్త కూడా అయితే వేసి వస్తా, పని అయిపోతుంది. అక్కడికైతే వెళ్ళేటప్పుడే అన్నం అయితే వండానండి. మళ్ళీ వచ్చినాక వండుకొని తినాలంటే చాలా లేట్ అవుతుంది. అయితే తోటకూర పప్పు అయితే చేశాను.
తినేసాకైతే మా హస్బెండ్ ఒక్కరే వెళ్తారండి, మళ్ళీ మా ప్రణతి వస్తుంది. 3 కల్లా మళ్ళీ మా ప్రణతిని అయితే తీసుకురావాలి. ఎట్లా ఇప్పుడు కెంగేరిలో వర్క్ చేస్తున్నారు ఈ మధ్య సైట్. ఉదయం నుంచి కెంగేరికే వెళ్దాం అనుకున్నాడు, ఇంక బద్ధకంగా పోలే. ఇప్పుడు ఒకేసారి ఇంకా కార్ ఇచ్చేసి ఇంకా సాయంత్రం అయితే క్యాబ్ ఏదో బుక్ చేసుకుని అయితే వస్తారు ర్యాపిడో కానీ. మా ప్రణతిని కూడా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. ఏవో ఇంకా రాసుకుంటుంది. మా వాడు ఇంకా నిద్రకు వచ్చిండు. ఇంకా పోనా నిద్రపో, తీసుకో. ఇవి ఇందాక దానిమ్మ కలిసిన తీసుకో. ఉదయం 1 కేజీ తీసుకొచ్చానండి దానిమ్మ గింజలు. ఒక కాయ అయితే ఒలిసిపెట్టి కొంచెం మా ప్రణతి తిన్నది, కొంచెం నేను తిన్నాను, కొంచెం మా ప్రణతికి అయితే ఉంచా. తింటావా? తినేసి. సాయంత్రం అయితే సామాన్లు అయితే మొత్తం కడిగేసానండి. అలాగే ఇడ్లీకి అయితే నానబెట్టాను. ఇక్కడ పొట్టు మినపప్పు అయితే నానబెట్టానండి. ఇది ఒక 80% అయితే కడుక్కున్నాను, పొట్టు కొంచెం అలానే ఉంచాను. మా ప్రణతి అప్పటి నుంచి ఇంకా రాస్తూనే ఉంది, ఇంకా హోంవర్క్ అయితే రాసుకుంటుందండి. మా వాడికైతే నేను రాపిస్తాను. అలాగే బట్టలు కూడా అయితే పిండి ఆరేసాను. ఉదయం ఏమో మా బట్టలు పిండానండి, ఆరేసి మిద్దె పైన వేసాను. ఇవి పిల్లల బట్టలు అయితే ఇప్పుడు సాయంత్రం యూనిఫామ్ అంతైతే పిండి ఇక్కడే ఆరేసాను. ఓ హోంవర్క్ రాపిచ్చానా? Okay, good boy. మా ఫ్రెండ్స్ తోటైతే 5:30 అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడానండి. ఇప్పుడు వాళ్ళతోటైతే ఒక 7 గంటల వరకు మాట్లాడాను. మా స్కూల్ టైమ్స్లో ఎలా జరిగేవి, మా సార్ వాళ్ళు ఎలా మమ్మల్ని ట్రీట్ చేసేవాళ్ళు, మేము అతి చేస్తే ఎలా కొట్టేవాళ్ళు, ఇవన్నీ అయితే మాట్లాడుకున్నామండి. ఆ మాటలో మాకు చదువు చెప్పిన సుబ్బారావు సార్ అయితే గుర్తొచ్చారు. సార్ సినిమాలో సార్ పిల్లలకి ఎంత ఇంపార్టెంటో మాకైతే మా లైఫ్లో మాకు సుబ్బారావు సార్ అలా ఇంపార్టెంట్ అండి. ఆయనకు కూడా గుర్తు తెచ్చుకొని నెంబరు ఒకళ్ళ మొక్కలం గుర్తు తెచ్చుకొని ఫోన్ చేసి సార్తో కూడా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాట్లాడామండి. చాలా తృప్తిగా ఉంది అసలు ఈరోజు, మంచిగా అనిపించింది. ఆ పాత రోజులు గుర్తు తెచ్చుకుంటే అసలు మళ్ళీ రావండి. ఎంతైనా చిన్ననాటి లైఫ్ లైఫే, ఇప్పటి లైఫ్ అసలు ఇప్పట్లో వచ్చే వాళ్ళు కూడా అంత లైఫ్ని ఎంజాయ్ చేయలేరు. సో అందుకే నేనేం చెప్తానంటే చిన్నప్పుడే మంచిగా లైఫ్ ఎంజాయ్ చేయండి. చిన్నప్పుడు ఫ్రెండ్స్ తోటే కలిసిమెలిసి ఎప్పటికీ ఉండండి. సార్ తోటి అయితే ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాట్లాడామండి. చిన్ననాటి గుర్తులు, మా సార్ ఎలా చెప్పేవారు అవన్నీ అయితే కాసేపు మాట్లాడుకున్నాం. చాలా మంచిగా అనిపించింది. టైం అయితే 8 అయిందండి. అలా మాట్లాడుతుంటే అసలు టైం ఎట్పోయిందో కూడా అసలు అర్థం కాలేదు. అలా అయితే మాట్లాడామండి. అది ఇడ్లీ పిండి కూడా అయితే పట్టేశానండి. నేను 2 డేస్ సరిపడే పట్టుకుంటాను, మరీ ఎక్కువ అయితే పట్టుకోనండి, పొంగిపోతుంది అనేసి పెద్ద గిన్నె పెట్టుకున్నాను. అయితే సాయంత్రం అయితే సజ్జ రొట్టెలు అయితే చేస్తున్నానండి. పప్పు ఉంది, ఆకుకూర పప్పు, దీంట్లోకి రొట్టె కాంబినేషన్ అయితే బాగుంటుందండి. సజ్జ రొట్టెలు అయితే చేస్తున్నాను. ఒక 3 అయితే చేశాను, చిన్న చిన్న.